పదిహేనేళ్ల క్రితం సౌదీలో ఉన్న పాకిస్తానీ ఇస్లామిక్ స్కాలర్ షేక్ తౌసీఫ్ ఉర్ రెహమాన్ ఒక శక్తివంతమైన మాట చెప్పారు. కశ్మీర్ యుద్ధం జిహాద్ కాదు. ఆయన ధైర్యంగా వెల్లడించారు. పాకిస్తాన్ ఐఎస్ఐ మరియు ఆర్మీ కశ్మీరీ మిలిటెంట్లకు శిక్షణ ఇస్తున్నాయి, ఆయుధాలు ఇస్తున్నాయి, మరణించిన మిలిటెంట్ల కుటుంబాలకు నెలకు డబ్బులు పంపిస్తున్నాయి. ఇదంతా రాజకీయ ప్రయోజనాల కోసం జిహాద్ పేరుతో జరుగుతోందని ఆయన బహిరంగంగా చెప్పారు. కానీ ఈ మాటలు చెప్పిన వెంటనే ఆయనపై తీవ్రంగా బెదిరింపులు వచ్చాయి. అప్పటి నుంచి షేక్ తౌసీఫ్ పాకిస్తాన్కు తిరిగి వెళ్ళలేకపోతున్నారు. అంతవరకు ఆయన వెళ్లే సాధారణ వ్యక్తిగా కనిపించినా ఇప్పుడు ఆయనకు అక్కడ ప్రాణహాని ఉంది. ఇవాళ పరిస్థితి మారిపోయింది. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దయిన తర్వాత కశ్మీరీలు భారత ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు. వారు దేశ సమాజంలో మళ్లీ కలిసిపోతున్నారు. కశ్మీర్లో శాంతి మరియు అభివృద్ధి ప్రారంభమైంది. ఇదే సమయంలో భారతీయ ముస్లింలు గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్క విషయం: ఏ పార్టీతో రాజకీయ భేదాలు ఉన్నా మన దేశాన్ని ద్వేషించకూడదు. దేశం ఎవరి పాలనలో ఉన్నా మన దేశం భారత్. మనం ఎప్పుడూ భారత్ పక్షాన నిలవాలి. ఇది మన బాధ్యత, మన నైతికత.